Hi friends, welcome to my channel Jatin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ ఎంతో రుచికరమైన పెసరపప్పు చారు. ఈ పెసరపప్పు చారు హెల్త్కి కూడా చాలా మంచిది. వేడిని తగ్గించి చలువ చేస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత కుక్కర్ తీసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. మూత పెట్టుకొని విజిల్ పెట్టి రెండు లేక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా గంటితోనే మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు, హాఫ్ కప్పు చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ పెసరపప్పు చారుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత దంచుకున్న ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ఇలా మగ్గిన తర్వాత కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు చారును పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరిగించుకోవాలి. ఇలా చారు బాగా మరుగుతున్నప్పుడు కొత్తిమీరని వేసుకొని ఇలా చారు మరుగుతున్నప్పుడు కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పెసరపప్పు చారు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.